Friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా నేను వీడియోస్ తీయగలుగుతాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే నా నైట్ రొటీన్ మీతో అయితే షేర్ చేస్తాను.
ఉడికించుకున్నాను బీన్స్ని. ఈ వాటర్ ఇందులోనే ఇంకిపోవాలి, కొంచెం వేసుకోవాలి వాటరు.
దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. అందుకోసం దొండకాయలు అయితే నైట్ ఫ్రై చేశాను కదా, కొంచెం అయితే ఉన్నాయి. ఇంకా కొంచెాన్ని కట్ చేసి ఉంచాను. ఇంకా ఇక్కడ బీన్స్ తాలింపు, దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. ఇక్కడైతే రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. కొంతసేపు అయితే నానుతాయి కదా అని చెప్పేసి అలా అయితే పెట్టేశాను.
ఇంక పచ్చడి తినక చాలా రోజులు అవుతుందండి. రోట్లో ఉంటే కొంచెం టేస్ట్గా అనిపిస్తూ ఉంటాయి కదా. ఇంకా ఈరోజు అయితే నాకు రోటి పచ్చడి లాగా తిందాంలే అని చెప్పేసి చేస్తున్నాను దొండకాయ పచ్చడి. సేమ్ ఇదే ప్రాసెస్లో రోట్లో అయినా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని రెండు స్టవ్ల మీద రెండు కడాయిలు పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక కడాయిలో ఒక పచ్చడి కోసం అయితే పచ్చిమిర్చి తగినంత తీసుకోవాలి. తీసుకొని వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే నేను బీన్స్ తాలింపు కోసం పోపు గింజలు అయితే వేసుకుంటాను. ఇంకా కరివేపాకు కూడా వేసుకొని ఇంకా బీన్స్ అయితే ఉడికించుకున్న బీన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసి పచ్చిమిర్చి కూడా ఫ్రై అవుతున్నాయి కదా, ఇంకా పచ్చిమిర్చి ఫ్రై అవుతున్నాయి, ఇటు బీన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి. ఒక ఐదు నిమిషాలు అయితే బీన్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో నేను దొండకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా దొండకాయలు ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే బీన్స్లో కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే బీన్స్లో దొండకాయల్లో అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. ఇంకా బీన్స్లో వేసుకున్నాను కదా పసుపు, ఉప్పు ఇంకా బీన్స్లో కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఉడికించేటప్పుడే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటాం, అందుకని నేను బీన్స్లో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే బీన్స్లోకి కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి అయితే తగినన్ని వేసుకొని అందులో స్పైసీ తగ్గట్టు కారం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత పుట్నాలు అయితే ఓ మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే దొండకాయలు కూడా ఫ్రై అయిపోతున్నాయి, బీన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి నేనైతే రెండు టమాటాలను అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను దొండకాయ పచ్చడిలోకి. ఇంకా రెండు టమాటాలను అయితే ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. దొండకాయలు అయితే ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాలు అయితే వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పచ్చడి టేస్టీగా ఉంటుంది.
ఇంక కట్ చేసుకున్న రెండు టమాటాలని కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు వేసుకున్నాను, ఎందుకంటే మరీ పుల్లగా ఉండకూడదు కదా, టమాటాలు కూడా వేసుకున్నా అందుకని చెప్పేసి. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మగ్గిపోయేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా బీన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. పప్పుల పొడి వేసుకొని బీన్స్లో కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి చల్లారిపోయినాయి కదా, ఒక మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్, రెండు వెల్లుల్లి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని టమాటాలు దొండకాయలు ఉన్నాయి కదా అవి కూడా వేసుకొని ముందు కనకుండా వెనక్కి అయితే అనాలండి. మిక్సీ నార్మల్గా ముందుకంటూ ఉంటాం కదా, అలా కాకుండా వెనక్కంటే ప్లగ్ అనేది బరకగా గ్రైండ్ అవుతుంది. రోట్లో ఎలాగైతే ఉంటుందో అదే టేస్ట్తో అయితే ఉంటుందండి. ఇంకా ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను నేను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా రైస్లో కూడా కొంచెం ఉప్పు వేసి కలుపుకొని మూత అయితే పెట్టేశాను. ఇంకా రైస్ కూడా ఉడుకుతూ ఉంటుంది.
డిన్నర్ అయితే చేసేసి ఎక్కడెక్కడైతే పెట్టేశానండి. ఇంకా పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు. రేపు హాలిడే వీళ్ళకి, అందుకని ఇంకా టీవీ అయితే చూస్తున్నారు. లేకపోతే ఎయిట్ కల్లా పడుకుంటారు డైలీ. టీవీ అయితే చూస్తూ ఉన్నారు.
ఇంకా నైట్ డిన్నర్ కూడా చేస్తున్నాము. ఈ కర్రీ అయితే చాలా బాగుంది, పచ్చడి కూడా చాలా బాగుందండి.
హాయ్ అండి, మార్నింగ్ అయితే లెగిసాను. ఇంకా లెగిసేసి మార్నింగ్ ఇల్లంతా ఇల్లంతా ఊడ్చేసాను. అలాగే బట్టలు మిషన్లో వేసేసాను. పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు. వేడికి చూడండి ఎలా ఉబ్బిందో. ఇంకా ఇక్కడైతే నేను ఈరోజు టమాటా దోశ అయితే వేస్తున్నానండి. సింపుల్గా ఎలా చేస్తాను ఏంటనే చూసేయండి.
ఇంకా టమాటాలను అయితే రెండు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఓ మిక్సీ జార్లో వేసుకున్నాను. వెల్లుల్లి అల్లం ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకున్నాను. ఆ టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఓ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోనే ఒక కప్పు ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు హాఫ్ కప్ అయితే వేసుకున్నాను. ఈ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా చూసుకొని ఇంకా ఇవన్నీ కలిసి ఎలాగైతే కలుపుకొని పలసగా కలుపుకోవాలండి. పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని పెనం అయితే పెట్టేసుకొని పెనం అయితే బాగా వేడవ్వాలి. ఇలా వేడైన తర్వాత రవ్వ దోశ లాగైతే వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇదైతే స్లోగా కాల్చుకోవాలి, అప్పుడే దోశ అనేది క్రిస్పీగా వచ్చింది. అప్పటికప్పుడు మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా టమాటా రవ్వ దోశ అయితే చేసుకోండి. నార్మల్ రవ్వ దోశలో పెరుగు అయితే యూజ్ చేస్తూ ఉంటాము, ఇందులో పెరుగు కూడా యూజ్ చేసే అవసరం అయితే ఉండదు, చాలా క్రిస్పీగా వస్తాయి.
ఇంకా మా ఇద్దరు పిల్లలకైతే వేసి ఇచ్చానండి. ఒకటికి పచ్చడి కావాలంట, ఒకటికి కారం కావాలంట. ఇంకా ఇద్దరికైతే వేసి ఇచ్చాను. ఇప్పుడు నా కోసం అయితే వేసుకున్నాను. చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇందులో పచ్చడి అయితే నేనేం చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ దొండకాయ పచ్చడి ఉంది కదా, వేస్ట్ అయిపోయింది ఎందుకులే అని చెప్పేసి ఇంకా దొండకాయ పచ్చడితోనే తింటున్నాం.
ఇందులో టిఫిన్ అయితే చేస్తున్నాను. దొండకాయ పచ్చడి అయితే చేశాను కదా, అదైతే ఉంది
టేస్ట్ కూడా చాలా బాగుంది దొండకాయ పచ్చడితో.
అండి. చాలా క్రిస్పీగా వచ్చాయి చూడండి, ఇంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. రవ్వ దోశ చేసుకోవాలి అంటే తొందర తొందరగా అయితే అవ్వదండి, లేట్గా చేయాలి. టేస్టీగా వస్తాయి రవ్వ దోశ క్రిస్పీగా.